ఈ బతుకమ్మ పూజ, బొడ్డెమ్మ పూజ, బతుకమ్మ పూజ ఇవన్నీ కూడా మనకు ఆడపిల్లల పండగ అని అందరం చేసుకుంటాము. ఆడపిల్లలందరినీ పిలుచుకొని చేసుకుంటాం. ఆడపిల్లలకి ఎందుకంటే పెళ్ళై అత్తగారింటికి పోతే ఇట్లా మంచిగా అన్నీ నేర్చుకోండి అని ఇది పాట రూపంగా, ఎందుకంటే వాళ్ళు మనకి ఇట్లా ఇచ్చారు, మనం దీన్ని వాడుకుంటుంటే మనం కూడా ఇలా చేసుకోవాలి. మన పిల్లలు, పిల్లల పిల్లలు కూడా ఇట్లనే అత్తగారిళ్ళలో పోయి భయభక్తులతో మంచిగా ఉండాలని ఈ పాటది అన్నట్టు. ఈ బతుకమ్మ పండగ కానీ బొడ్డెమ్మ పండగ కానీ ఆటపాటలతో ఆనందాలతో జరుపుకోవాలని మన సాంప్రదాయం.
ఇవి మేము అమ్మాయిలే అంటాం. సరేనా? మేము విసురుకొస్తాం.
అవతల. అట్నే ఆమె.
మీరు వెనకకుంటారు.
అందులో సగమే.
ఎంత ఉంటే ఉంది.
చేస్తా.
గ్రూప్ ఫోటో ఒకటి.
బంద్ చేయమా వీడియోనా?
నేనే ఫోన్ చేద్దామని అనుకున్నా, ఉన్నారో లేదో అని. రారాదండి. అవును, మీకు కూడా చేద్దామనుకున్నా, మీరు లేరేమో అని రావరాదు అని ఇక చేయలేదు. అందుకే రండి రండి. అయిపోలే, రండి. అంతా ఏది కాదు, రండి. ఎల్లో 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 కట్టుకున్నారా? రండి రండి. ఇంకెవరైనా ఉంటే తీసుకురా.
దండుకో బొడ్డెమ్మ దండుకోవమ్మ.
దండుకో బొడ్డెమ్మ దండుకోవమ్మ.
దండుకో బొడ్డెమ్మ దండుకోవమ్మ.
దండుకు నీకేమి కావాలనమ్మా?
దండుకు నీకేమి కావాలనమ్మా?
దండుకు నీకేమి కావాలనమ్మా?
దండుకు నీకేమి కావాలనమ్మా?
దండుకు పులిహోర కావాలనమ్మా.
దండుకు పులిహోర కావాలనమ్మా.
దండుకు పులిహోర కావాలనమ్మా.
దండుకు పులిహోర కావాలనమ్మా.
పులిహోరకు పులుకుర్తి నొప్పిస్తానమ్మా.
పులిహోరకు పులుకుర్తి ఒప్పిస్తానమ్మా.
దండుకో బొడ్డెమ్మ దండుకోవమ్మ.
దండుకో బొడ్డెమ్మ దండుకోవమ్మ.
దండుకు నీకేమి కావాలనమ్మా?
దండుకు నీకేమి కావాలనమ్మా?
దండుకు పాయసం కావాలనమ్మా.
దండుకు పాయసం కావాలనమ్మా.
దండుకు పరమన్నం కావాలనమ్మా.
దండుకు పరమాన్నం కావాలనమ్మా.
దండుకు పరమన్నం కావాలనమ్మా.
దండుకు పరమాన్నం కావాలనమ్మా.
పరమాన్నానికి పాలకుర్తి ఒప్పిస్తానమ్మా.
పరమాన్నానికి పాలకుర్తి ఒప్పిస్తానమ్మా.
దండుకో బొడ్డెమ్మ దండుకోవమ్మ.
దండుకో బొడ్డెమ్మ దండుకోవమ్మ.
దండుకు నీకేమి కావాలనమ్మా?
దండుకు నీకేమి కావాలనమ్మా?
దండుకు దద్దోజనం కావాలనమ్మా.
దండుకు దద్దోజనం కావాలనమ్మా.
దండుకు దద్దోజనం కావాలనమ్మా.
దండుకు దద్దోజనం కావాలి అమ్మా.
దద్దోజనం దంతాల తల్లి ఒప్పిస్తానమ్మా.
దద్దోజనం దంతాల పెళ్ళి ఒప్పిస్తానమ్మా.
దద్దోజనానికి దంతాల పెళ్ళి నొప్పిస్తానమ్మా.
దద్దోజనానికి దంతాల పెళ్ళి ఒప్పిస్తానమ్మా.
దండుగో బొడ్డెమ్మ దండుగోవమ్మ.
దండుకో బొడ్డెమ్మ దండుకోవమ్మ.
దండుకు నీకేమి కావాలనమ్మా.
దండుకు నీకేమి కావాలనమ్మా.
దండుకు అటుకులు కావాలనమ్మా.
దండుకు అటుకులు కావాలనమ్మా.
దండుకు అటుకుల పులిహోర కావాలనమ్మా.
దండుకు అటుకుల పులిహోర కావాలనమ్మా.
అటుకులకు అరవపల్లి నొప్పిస్తానమ్మా.
అటుకులకు అరవపల్లి ఒప్పిస్తానమ్మా.
అటుకులకు అరవపల్లి నొప్పిస్తానమ్మా.
అటుకులకు అరవపల్లి ఒప్పిస్తానమ్మా.
దండుగో బొడ్డెమ్మ దండుగోవమ్మ.
దండుకో బొడ్డెమ్మ దండుకోవమ్మ.
దండుకు నీకేమి కావాలనమ్మా.
దండుకు నీకేమి కావాలనమ్మా.
దండుకు శనగలు కావాలనమ్మా.
దండుకు శనగలు కావాలనమ్మా.
దండుకు శనగలు కావాలనమ్మా.
దండుకు శనగలు కావాలనమ్మా.
శనగలకు శనగరం ఒప్పిస్తానమ్మా.
శనగలకు శనగలు ఒప్పిస్తానమ్మా.
శనగలకు శనగరం ఒప్పిస్తానమ్మా.
శనగలకు శనగలు ఒప్పిస్తానమ్మా.
దండుగో బొడ్డెమ్మ దండుగోవమ్మ.
దండుకో బొడ్డెమ్మ దండుకోవమ్మ.
దండుగో బొడ్డెమ్మ దండుగోవమ్మ.
దండుకో బొడ్డెమ్మ దండుకోవమ్మ.
అమృతాన్నంబు.
ఆరగించు గౌరి అమృతాన్నంబు.
కొబ్బరికాయ ఆడ చెంబుంది. దండుగో బొడ్డెమ్మ దండుగోవమ్మ.
దండుకో బొడ్డెమ్మ దండుకోవమ్మ.
దండుకు నీకేమి కావాలనమ్మా.
దండుకు నీకేమి కావాలనమ్మా.
దండుకు కొబ్బరికాయ కావాలనమ్మా.
దండుకు కొబ్బరికాయ కావాలనమ్మా.
కొబ్బరికాయకు కొమరెల్లి నొప్పిస్తానమ్మా.
కొబ్బరికాయకు కొమరెల్లి ఒప్పిస్తానమ్మా.
కొబ్బరికాయకు కొమరవెల్లి ఒప్పిస్తానమ్మా.
కొబ్బరికాయకు కొమరవెల్లి ఒప్పిస్తానమ్మా.
దండుగో బొడ్డెమ్మ దండుగోవమ్మ.
దండుకో బొడ్డెమ్మ దండుకోవమ్మ.
దండిగా మాకు వరములు ఇవ్వవమ్మా.
దండిగా మాకు వరములు ఇవ్వమ్మ.
దండుకో బొడ్డెమ్మ దండుకోవమ్మా.
దండుకో బొడ్డెమ్మ దండుకోవమ్మ.
దండిగా వరములు మాకు ఇవ్వవమ్మా.
దండిగా వరములు మాకివ్వవమ్మ.
దండుకో బొడ్డెమ్మ దండుకోవమ్మా.
దండుకో బొడ్డెమ్మ దండుకోవమ్మ.
ధనధాన్య రాసులు మాకు ఇవ్వవమ్మా.
ధనధాన్య రాసులు మాకివ్వవమ్మ.
ఎప్పటికిట్నే వచ్చి ఎప్పటికీ మమ్మల్ని అందరినీ చల్లగా సంతోషంగా ఉంచాలి. ఎప్పటికీ ఇలాగే మేమందరం ఆటపాటలతో సంవత్సరం ఇట్టే మీ తల్లి బొడ్డెమ్మ.
చెప్పండి అందరూ, గట్టి చెప్పండి, మళ్ళా గట్టి చెప్పండి.
గొంతు లేదండి.
మంచిగా నేర్పిస్తారు.
జరిగి అవతల పోయేటప్పుడు కొబ్బరికాయ బయటికి పోయేటప్పుడు దిష్టి తీసి కట్టేసి పోతే అయిపోతుంది.
ఎందుకో ఇప్పుడు గణపతి నవరాత్రుల కాబట్టి అందుకు మైక్ ఇచ్చారా? మైక్ నాకు హాత్ కప్పుతాను.
చేతులు
దేవుని దేవుడు శ్రావణ మాసం కాబట్టి దేవుడు
Puppy, puppy, puppy. Puppy, puppy, puppy.
మహాగౌరి మంగళ గౌరీ దేవత మహాగౌరి దేవత
తాళం
మహాగౌరి దేవత మహానైవేద్యం సమర్పయామి.
నాకు తాళం
గుడాన్న గుడాన్న పోహ గుడాన్న దద్దోజన ముద్గల
తెలుసు నాకు, నేను తాళం వేస్తాను.
ముద్గల ఇదేంటి చిత్రాన్నం ఫలం పులిహోర కొబ్బరి అన్నం కొబ్బరి పులిహోర గుడాన్న మహానైవేద్యం భక్ష్య భోజ్య సుముఖ్య లేఖ్య
అయిపోయిందా?
తాళం వేద్దాం రా.
పానీయం ఓం ప్రాణ ఓం ప్రాణ మధ్య మధ్య ఉదకపానీయం మహాగౌరి దేవత మహానైవేద్యం ఒక ఫల నైవేద్యం.
Puppy, puppy, puppy. Puppy, puppy, puppy.
ఒక్క పండు కూడా పెట్టలేదు ఇవాళ.
Puppy, puppy, puppy.
తెచ్చినా కదండి
Puppy, puppy,
ఫలం కూడా పెట్టాలి.
puppy.
ఏదో ఒక ఫలం, ఫలం మనం ఉండదమ్మా, ఫలం కావాలి.
మరి ఆడబెట్టిండే నేను ఇచ్చేసిన.
Puppy, puppy. Puppy, puppy, puppy.
ఇక్కడ పెట్టిండు.
కళ్యాణి, ఏం చేస్తున్నావమ్మా?
కదలి ఫల మహాఫల కదలి ఫలం. ఓం ప్రాణ మహాగౌరి దేవతాభ్యమ మహానైవేద్యం సమర్పయ. ఓం ప్రాణ ఓం ప్రాణ ఓం ప్రాణ. మధ్య మధ్య ఉదక పానీయం సమర్పయామి.
ఏ లోపల రండి, ఎండలు తిరగకండి, రండి.
మహానైవేద్యం సమర్పయామి. ఉదీపలేత తాంబూలం మహాగౌరి భవాని తాంబూలం సమర్పయామి.
రా. రా.
భక్షణ చేత తాంబూలం సమర్పయామి.
Puppy, puppy.
ఆరగించు గౌరి అమృతాన్నంబు.
ఆరగించు గౌరి అమృతాన్నంబు.
పాలు మాదేనా నాకు కలపండి, నాకు కరెక్ట్గా రాదు.
ఏం పాలు పెరుగు చల్ల నెయ్యి.
అదే కానీ
పాలు తోడేస్తే పెరుగు, పెరుగు చిలికితే చల్ల, చల్లలో నెయ్యి వస్తుంది.
అదే కానీ అది ఎప్పుడో వారానికి ఒకసారి కాబట్టి పెద్ద మీరు రోజు వాడుతున్నారు కాబట్టి. ఆరగించు గౌరి అమృతాన్నంబు.
ఆరగించు గౌరి అమృతాన్నంబు.
పాలు అన్నము పెరుగు ఉసిరికాయ.
పాలును అన్నము ఉసిరికాయ.
ఆరగించు గౌరి అమృతాన్నంబు.
ఆరగించు గౌరి అమృతాన్నంబు.
పెరుగును అన్నము పెరుగు ఉసిరికాయ.
పెరుగును అన్నము పెదవుసిరికాయ.
ఆరగించు గౌరి అమృతాన్నంబు.
ఆరగించు గౌరి అమృతాన్నంబు.
చల్లాను అన్నంబు జిల్లేడుకాయ.
చల్లాను అన్నము జిల్లేడుకాయ.
ఆరగించు గౌరి అమృతాన్నంబు.
ఆరగించు గౌరు అమృతాన్నంబు.
నెయ్యి అన్నంబు నెల ఉసిరికాయ.
నెయ్యిను అన్నంబు నెల ఉసిరికాయ.
ఆరగించు గౌరు అమృతాన్నంబు.
ఆరగించు గౌరు అమృతాన్నంబు.
36 కూరలు మునగ పచ్చళ్ళు.
36 కూరళ్ళు మునగ పచ్చళ్ళు.
ఆరగించు గౌరి అమృతాన్నంబు.
ఆరగించు గౌరు అమృతాన్నంబు.
76 కూరళ్ళు దేవస్థలాలు.
76 కూరళ్ళు దేవస్థలాలు.
ఆరగించు గౌరు అమృతాన్నంబు.
ఆరగించు గౌరు అమృతాన్నంబు.
పువ్వు పువ్వుల్లారా నిన్ను పూజిస్తూ.
పువ్వు పువ్వులార నిన్ను పూజిస్తూ.
పుత్రుల సంపద మాకియ్యవమ్మ.
పుత్ర సంతానాన్ని మాకియ్యవమ్మ.
అచ్చమల్లె
కింద పడితే గుండు పగులుతుంది. అచ్చమల్లె పూల నిన్ను పూజిస్తూ.
ఐదు ఐదో తనము మాకివ్వవమ్మ.
ఐదు ఐదోతనము మాకియ్యవమ్మ.
వ్యక్తి ముద్దాలటి బాలలాయింపు.
ముద్దాడేటి బాలలు.
వ్యక్తి ముద్దాడేటి
ముద్దాడేటి బాలలాయింపు.
బాలగౌరీదేవి కొలువు మాకిమ్ము. బాలగౌరీదేవి కొలువు మాకిమ్ము.
బాలగౌరీదేవి కొలువు మాకిమ్ము.
అన్ని పువ్వులతోటి నిన్ను పూజిస్తూ.
అన్ని పువ్వులతోటి నిన్ను పూజిస్తూ.
ఆయురారోగ్యములు మాకివ్వవమ్మ.
ఆయురారోగ్యాలు మాకియ్యవమ్మ.
అన్ని పువ్వులతోటి నిన్ను పూజిస్తూ.
అన్ని పువ్వులతోటి నిన్ను పూజిస్తూ.
అష్టైశ్వర్యములు మాకివ్వవమ్మ.
అష్టైశ్వర్యములు మాకియ్యవమ్మ.
అన్ని పువ్వులతోటి నిన్ను పూజిస్తూ.
అన్ని పువ్వులతోటి నిన్ను పూజిస్తూ.
ఆయురారోగ్యాలు మాకియ్యవమ్మ.
ఆయురారోగ్యాలు మాకియ్యవమ్మ.
అన్ని పువ్వులతోటి నిన్ను పూజిస్తూ.
అన్ని పువ్వులతోటి నిన్ను పూజిస్తూ.
ఐదోతనాన్ని మాకియ్యవమ్మ.
ఐదోతనాన్ని మాకియ్యవమ్మ.
తల్లి చల్లని సంతానాన్ని చక్కని ఐదోతనాన్ని పుత్ర పౌత్రులతో మంచిగా ఉండాలి.
ఆరాగించవమ్మ అమ్మ శ్రీ గౌరమ్మ, పాయేనే నరసింహ భక్తుడై పంపాడు. ఆరాగించవమ్మ అమ్మ శ్రీ గౌరమ్మ, పాయేనే నరసింహ భక్తుడై పంపాడు. పప్పు బెల్లముతో సన్న బియ్యముతో, పప్పు బెల్లముతో సన్న బియ్యముతో ఆరాగించవమ్మ అమ్మ శ్రీ గౌరమ్మ, పాయేనే నరసింహ భక్తుడై పంపాడు. కండ చక్కెరతో గజనిమ్మ పండ్లతో, కండ చక్కెరతో గజనిమ్మ పండ్లతో అమ్మ అమ్మ శ్రీ గౌరమ్మ పాయేనే నరసింహ భక్తుడై పంపాడు. గుగ్గిలము మైసాక్షి దాశంగం పొగలాతో, గుగ్గిలము మైసాక్షి దాశంగం పొగలాతో ఆరాగించవమ్మ అమ్మ శ్రీ గౌరమ్మ పాయేనే నరసింహ భక్తుడై పంపాడు. బీదవాళ్ళమని భేదమెంచకమ్మ, బీదవాళ్ళమని భేదమెంచకమ్మ ఆరాగించవమ్మ అమ్మ శ్రీ గౌరమ్మ, ఆరాగించవమ్మ అమ్మ శ్రీ గౌరమ్మ. మళ్ళా చెప్తే చేసిండ్రా?
ఏంటిదో ఏంటిదని పెట్టారా పువ్వు?
ఇప్పుడు బొడ్డెమ్మలు ఇప్పుడు పైన గౌరమ్మ ఉంది.
ఏం చేస్తారా అండి?
గౌరమ్మని ఓలలాడియాలి.
సరే. అరే అక్కడ పెట్టండి రా, స్పెషల్గా కనిపిస్తుంది. ఇవన్నీ ఒకసారి ఇక్కడి నుంచి ఆంటీ చేసి ఆంటీ పట్టుకొచ్చిన చాలు, కానీ ఆ పాట గట్టిగా
నైవేద్యాలు నైవేద్యాలు మధ్యలో ఇంకొక మూత తీయాలి. అది ఆ ప్లాస్టిక్ తీసుకోండి.
సాంప్రదాయం.
ఒక పాట ఓలలాడి.
ఇక్కడికి రండి ఆంటీ.
రండి, అందరు రండి.
అక్కడనే ఉండండి.
అమ్మాయి ఇంట్లో పుట్టి శ్రీమంతునింట్లో పెరిగి
శ్రీమంతునింట్లో పెరిగి
ఇది ఆట్ల తదియానాడు
కాంతాలందరూ
కాంతాలందరూ కూడి
కూడి
గన్నేరు పువ్వులు తెచ్చి
గన్నేరు పువ్వులు తెచ్చి
గౌరీదేవికి పూజలు చేసి
గౌరీదేవికి పూజలు చేసి
మాయమ్మ గౌరీదేవి పోయి రావమ్మ,
మాయమ్మ గౌరీదేవి పోయి రావమ్మ,
మా తల్లి లక్ష్మీదేవి పోయి రావమ్మ,
మా తల్లి లక్ష్మీదేవి పోయి రావమ్మ,
పోయి మీ అత్తింట బుద్ధి గలిగుండు,
పోయి మీ అత్తింట బుద్ధి కలిగుండు,
ఎవరేమన్నను ఎదురాడకమ్మా,
ఎవరేమన్నను ఎదురాడకమ్మ,
మళ్ళీ ఏమన్నను మాట్లాడకమ్మా,
ఏమన్నను మాట్లాడకమ్మ.
అత్త మామ కొట్లాశాల
అత్త మామ కొట్లాశాల.
భయభక్తి కలిగి ఉంటే
భయభక్తి కలిగి ఉంటే
నాటికే తీసుకవద్దు,
నాటికే తీసుకువద్దు.
కాటిక కాయాలిత్తు,
కాటిక కాయాలిత్తు.
గంధాపు గిన్నెలిత్తు,
గంధాపు గిన్నెలిత్తు.
చీరేలిత్తు సారేలిత్తు,
చీరలిత్తు సారెలిత్తు.
పడమాటింటి మంచమిత్తు,
పడమాటింటి మంచమెత్తు.
అద్దాల రెవికేలిత్తు.
అద్దాల రైకెలిత్తు.
పోయి రామాయమ్మ పోయి రావమ్మ,
పోయి రామాయమ్మ పోయి రామమ్మ.
పైనున్న పైటా చెంగు
పైనున్న పైట చెంగు.
విసిరి విసిరి నడవబోకు,
విసిరి విసిరి నడవబోకు.
చిన్ని గజ్జె పాదం
చిన్ని గజ్జె పాదం.
నడవబోకు,
జడగొట్టి నడవబోకు.
ధరణిదేవి అదిరేనమ్మ,
ధరణీదేవి అదిరేనమ్మ.
రచ్చవారు నవ్వేనమ్మ,
రచ్చవారు నవ్వేనమ్మ.
చిత్తంబు ఒకనాడు చిన్న బోకమ్మ,
చిత్తమున ఒకనాడు చిన్న బోకమ్మ.
కత్తి మెత్తని తాన కదిలినటే చెలియా,
కత్తి మెత్తని సామె కదిలినే చెలియా.
అదిగాక మీ బంధుకు,
అదిగాక మీ బంధువుకు,
అదిగాక మీ తండ్రికి,
అదిగాక మీ తండ్రికి,
బంధువులు కలిగున్నారు,
బంధువులు కలిగి ఉన్నారు,
చుట్టాలు కలిగున్నారు.
చుట్టాలు కలిగి ఉన్నారు.
మా తల్లి గౌరీదేవి పోయి రావమ్మ,
మా తల్లి గౌరీదేవి పోయి రావమ్మ.
మా తల్లి లక్ష్మీదేవి పోయి రావమ్మ.
మా తల్లి లక్ష్మీదేవి పోయి రావమ్మ.
అరటాకు వంటిదే ఆడ జన్మంబు,
అరటాకు వంటిదే ఆడ జన్మంబు.
ఎవ్వరేమన్నను ఏమనకమ్మా.
ఎవరేమన్నను ఏమనకమ్మ.
చిత్తంబు ఒకనాడు చిన్న బోకమ్మ,
చిత్తము ఒకనాడు చిన్న బోకమ్మ.
పాటించిన దీపావళి
పాటించిన దీపావళి
పండగకేతే తీసుకవద్దు,
పండగే తీసుకువద్దు.
కుంకుమ భరణీలిత్తు,
కుంకుమ భరణిలిస్తూ,
చీరేలిత్తు సారేలిత్తు,
చీరలిస్తూ సారాలిస్తూ,
సంకురాత్రి పండగైతే
సంకురాత్రి పండగైతే
మళ్ళీ వచ్చి తీసుకవచ్చు.
అక్కడికి జూమ్ చేయి. అక్కడికి, అక్కడ కాదు,
మళ్ళీ వచ్చి తీసుకువస్తూ.
మమ్ము రక్షకు దేకు మముగన్న తల్లి,
అక్కడికి, అక్కడి.
మమ్ము రక్షకు దేకు మమ్మగన్న తల్లి.
పోయి రామాయమ్మ పోయి రావమ్మ.
పోయి రామాయమ్మ పోయి రామమ్మ.
ఇంకేమన్నా వస్తుందా?
పోయి రావమ్మ.
వదిన వస్తాను.
మళ్ళీ రెండు సార్లు అన్నారు.
పెద్ద ఇంటి వదిన
పోయి వస్తాను.
పెద్ద ఇంటి వదిన పోయి వస్తాను.
పోయిరా మా తల్లి పోయి రావమ్మ.
పోయిరా మా తల్లి పోయి రావమ్మ.
రెండో ఇంటి వదిన పోయి వస్తాను.
రెండో ఇంటి వదిన పోయి వస్తాను.
పోయిరా మా తల్లి పోయి రావమ్మ.
పోయిరా మా తల్లి పోయి రావమ్మ.
మూడో ఇంటి వదిన పోయి వస్తాను.
మూడో ఇంటి వదిన పోయి వస్తాను.
ముద్దులా కొడుకును ఎత్తుకొని రమ్మా.
ముద్దులా కొడుకును ఎత్తుకొని రమ్మ.
నాలుగో ఇంటి కొడుకు వదిన పోయి వస్తాను.
నాలుగో ఇంటి వదిన పోయి వస్తాను.
ఎప్పుడూ నవ్వుతూ రా తల్లి.
ఎప్పుడూ నవ్వుతూ రా తల్లి.
ఐదో ఇంటి వదిన పోయి వస్తాను.
ఐదో ఇంటి వదిన పోయి వస్తాను.
పోయి రామాయమ్మ పోయి రావమ్మ.
పోయి రామాయమ్మ పోయి రావమ్మ.
ఏడో ఇంటి వదిన పోయి వస్తాను.
ఏడో ఇంటి వదిన పోయి వస్తాను.
మూలవాసము చిక్కే ముసలెద్దు చిక్కే.
మూలవాసం చిక్కే ముసలెద్దు చిక్కే.
ఇంకేమి మాకేం ఉంచితివమ్మా.
ఇంకేమి కావాలి ఇంటాడు బిడ్డ.
ఇంకేమి కావాలి ఇంటాడ బిడ్డ.
అయిపోవచ్చు.
ఇంకేమి కావాలి ఇంటాడ బిడ్డ.
10 నిమిషాలు.
అన్న అయ్యో ఎంత మాట అంటివి వదినమ్మ.
అయ్యో ఎంత మాట అంటే వదినమ్మ.
చూడరా అన్నయ్య వదినంత మాట.
చూడరా అన్నయ్య ఎంత మాట అన్నదో.
రండి.
చూడరా అన్నయ్య ఎంత మాట అన్నదో.
ఆయన చెప్పని నాకు రాదు.
ఇక చాలే చెప్పాలి.
గౌరమ్మ.
ఇసుకల పెరుగు గౌరమ్మ.
ఇసుకల వెలుగు గౌరమ్మ.
ఇసుకల వసంతమాడు గౌరమ్మ.
ఇసుకల వసంతమాడే గౌరమ్మ.
పసుపుల గంధముల బుట్టు గౌరమ్మ.
పసుపు గంధముల బొట్టు గౌరమ్మ.
గంధముల వెలుగు గౌరమ్మ.
గంధముల వెలుగు గౌరమ్మ.
గంధముల వసంతమాడు గౌరమ్మ.
గంధముల వసంతమాడే గౌరమ్మ.
పసుపుల బొట్టు గౌరమ్మ.
పొన్న గంటి తాళ్ళు,
పొన్నగంటి తాళ్ళు.
కోకల వంటి వనము,
కోకల వంటి వనము.
వనముల చిలకలు చెలిమిలి పలుకులు, వనమంతో గౌరమ్మకు ధనమంతా.
వనమంతో గౌరమ్మ ధనమంతా.
గంధ పసుపుల బొట్టు గౌరమ్మ,
పసుపుల బొట్టు గౌరమ్మ.
పసుపుల వెలుగు గౌరమ్మ.
పసుపుల వెలుగు గౌరమ్మ. చాలు.
పసుపుల వెలుగు గౌరమ్మ.
పసుపుల వసంతమాడు గౌరమ్మ.
పసుపుల వసంతమాడే గౌరమ్మ.
పొన్న కుంకుమ అయిపోయింది ఇప్పుడు పసుపు.
కుంకుమల బొట్టు గౌరమ్మ. కాలే ఇప్పుడే.
బొట్టు గౌరమ్మ.
కుంకుమల వెలుగు గౌరమ్మ.
కుంకుమల వెలుగు గౌరమ్మ.
కుంకుమల వసంతమాడు గౌరమ్మ.
కుంకుమల వసంతమాడే గౌరమ్మ.
మా ఇంట్లో పుట్టు గౌరమ్మ.
మా ఇంట్లో పుట్టు గౌరమ్మ.
మా ఇంట్లో వెలుగు గౌరమ్మ.
మా ఇంట్లో వెలుగు గౌరమ్మ.
మా అందరికి ఐదో తనాన్నిచ్చి ఆయురారోగ్యాలనివ్వమ్మ.
మా ఇంట్లో
ఉందా?
ఇంకా గంధము.
వీడియోది.
అమ్మో, జారుతుంది.
తీస్తున్నా అండి వీడియో.
గౌరమ్మకి జై, బొడ్డెమ్మకి జై.